హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జయ మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పండి. మేము అందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to Trek Taste Explore వ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతం. చూస్తారు కదా, ఇప్పుడైతే మా పొట్టి స్కూల్కి పోతాడు. పొద్దుగాల ఎనిమిదిన్నర అవుతుంది. ఈరోజు వచ్చి మంగళవారము. అయితే ఇప్పుడు ఒక అరగంట తర్వాత ఎంత మబ్బొచ్చి వర్షం వస్తుందంటే మొత్తము చీకట్లాగా వచ్చింది. ఇంకా మీకు బయట చూపిస్తా. ముందు ఒక బిల్డింగ్ ఉన్నది, అక్కడ సజ్జ పైన కోతులు కూర్చొని ఉన్నాయి. ఒక్క చెట్టు కూడా ఉండనియండి. కుండలో పెట్టేది ఉంటేనైతే వచ్చి తిని వెళ్ళిపోతాయి. పాలకూర కానీ వంకాయ కానీ టమాటా కానీ ఎవి పెట్టినా కూడా అస్సలు ఉండనే ఉండనియ్యాయి అన్నట్టు. అయితే కుండలకెళ్ళి అయితే మొత్తం చెట్లే తీసేసిన నేనైతే. ఇంకా షో చెట్లు ఉంటాయి కదా, అవే పెట్టుకున్నాము. ఇప్పుడైతే ఇది మా ముందు సైడ్ది. అంతట్లనే మాకు పెరుగు అమ్మేటాయన వచ్చిండండి. ఇంకా కిందికి అయితే పోయి పెరుగైతే తీసుకోలేదు కానీ నెయ్యి కోసానికి చెప్పి పెట్టింది అన్నట్టు. అయితే ఆయనే నెయ్యి తీసుకొచ్చి ఇచ్చేయండు. మా మహారాష్ట్రలో ఒక పావు నెయ్యికి రెండు వందల యాభై రూపాయలు, అరకిలకేమో ఐదు వందలు. మరి మన దిక్కు ఎట్లున్నదో తప్పకుండా చెప్పండి కమెంట్ ద్వారా. ఇప్పుడైతే నేను మా ఆయన కోసానికి సేమియాలు చేస్తాను. ఆయనకి సేమియాలు అంటే చాలా ఇష్టము. గోధుమలను కడిగి ఒక కాటన్ చెద్దర్లా కట్టి పెడతారు. ఇంకా పొద్దుగాల వాటిని చెక్కికి పంపిస్తే చెక్కి ఆయనే పిండి పట్టించి ఇచ్చినాక మనము జల్లించి ఆ పిండిని సేమియాలు చేసి ఇచ్చే మషిన్ కాడికి పంపించబడుతుంది. ఇంకా వాళ్ళు ఇట్లా చేసిస్తారు. వర్షం అయితే ఫుల్ వస్తుందండి, సౌండ్ వినుండ్రి. ఇంత వర్షంలోనైనా సరే ఆ కోతులు అయితే తిరగడం అయితే బంద్ చేస్తలేవు. అంత వానలో కూడా కూర్చొని అక్కడ గోధుమలు వాళ్ళు ఎండేసుకున్నారైతే అవన్నీ పడిపోయినాయి కింద, అవి బుక్కుతున్నాయి. సేమియాలు అయితే రెడీ అయినాయండి. ఇప్పుడైతే సర్వ్ చేసుకొని మా వారికి అయితే ఇచ్చేస్తాను. ఇవైతే నేనైతే తినా, ఎందుకంటే నాకు పొద్దు పొద్దుగాల అయితే చాయే కావాలి. ఇంకా చాయ్తో పాటు ఏమైనా కారం అయితేనేమో నేను తింటా కానీ, ఏదో చూడ లాంటిది కానీ బజ్జీ లాంటివి కానీ ఇలాంటివి తింటా కానీ ఇంట్లో సేమియాలంటే నాకెందుకో తినాలని అనిపించేది. ఇంకా వారికైతే ఇచ్చేసి మిగిలినవి అయితే ఇంకా పక్కకు పెట్టేసిన మూత పెట్టి. నా కోసానికి నేను మిక్సర్ చూడ తెప్పించుకుంటాను అన్నట్టు, నాకు చాలా ఇష్టము. అయితే అదైతే నా కోసము నేను సర్వ్ చేసుకున్నా. ఇంకా దాంతోపాటు టీ కూడా పెట్టేసుకున్నా. నేనైతే బెల్లంతోనే చేసుకొని తాగుతా, చక్కెర ఇట్లా వాడా టీలా.
ఈ చూడ మా పొట్టికి కూడా బాగా ఇష్టము, కానీ పొట్టికి కాలుకు దెబ్బ తగిలింది. అయితే అందుకే నేను ఇక పొట్టికాయ తీస్తలేను. మా పొట్టికి ఇట్లా తినేది ఉంటేనైతే అది ఒక రోజులోనే అయిపోతుంది అన్నట్టు. ఇంకా పొట్టి తింటలేడు కాబట్టి అది మిగిలొచ్చింది. చాయ్ పెట్టుకునేటప్పుడు చాయ్ పత్తి వేసి లవంగాలు దాల్చిని వేసుకొని మసలపెట్టి బెల్లంతో తాగుతూనైతే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఆ మసాలాలది స్మెల్ అనేది మస్తు వస్తుంది. ఎప్పుడన్నా మీరు ఇట్లా ట్రై చేసుకొని చూడండి చాయ్. ఇప్పుడైతే నేను చాయ్ ఉన్ను నాష్టా అయితే చేసేసిన. ఇంకా ఇప్పుడైతే సాయంత్రం అన్నట్టు, సాయంత్రము ఐదు అవుతుంది. వినాయకుడు కూర్చున్నప్పటి నుంచి మా పిల్లలు అయితే నా ఎంబడి తలిగిండ్రు, మమ్మీ మోదకాలు చెయ్యి ఇంకెప్పుడు చేస్తావని. ఇంకా పిల్లల కోసానికైతే ఈ మోదకాలు అయితే చేస్తాను. మా మహారాష్ట్రలో అయితే మోదక్ అంటాము, మన తెలుగులోనైతే మోదకాలు అంటారు. అయితే ఇంకా నేనైతే మోదకనే అంట. ఇప్పుడైతే అందులో నీళ్ళు పోసుకొని పసుపు వేసి కొంచెం నూనె వేసుకొని కుక్కర్ విజల్ పెట్టి ఇంకా ఆరేడు సీటీలు అయ్యేదాకా ఇంకా కుక్కర్ అయితే గ్యాస్ పై పెట్టేస్తాను. ఈ ఊరిలో మాత్రము గణపతిని ఐదు రోజులన్నా పదకొండు రోజులన్నా ఉంచుకుంటారు అన్నట్టు. ఇంట్లో ఇంటి గణపతి అని పెడతారు. ఇప్పటి వరకు అయితే నేను ఇక్కడ రోజున్నర గణపతిని అయితే నేను చూడలేదు. ఐదు రోజులన్నా పదకొండు రోజులన్నా ఇట్లనే విసర్జన చేస్తారు అన్నట్టు. ఇప్పుడైతే ఈ పప్పు ఉడికిపోయిందండి, మంచిగా ఉడికింది మెత్తగా. ఇట్లా ఉడకబెట్టుకున్న తర్వాత పప్పును నీళ్ళను ఇప్పుడు వేరు చేస్తా. ఒక గంజు తీసుకొని స్ట్రైనర్ తీసుకొని ఇంకా గంజును స్ట్రైనర్ పెట్టేసుకొని ఇంకా ఈ నీళ్ళు అయితే వడదీస్తాను. ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ కూడా వెళ్ళిపోయి మంచిగా డ్రై అయిపోతుంది పప్పు. అప్పటి వరకు అయితే నేను ఇంకా బెల్లం అయితే తీసుకున్నా. చూసిండ్రు కదా, నేను శనగపప్పు ఎంతనైతే తీసుకున్నానో అంత క్వాంటిటీలో బెల్లం తీసుకున్నా. నేను తీసుకున్న బెల్లంలా కొంచెం అంతా ఇసుక ఉన్నది, అందుకే కొంచెం సేపు నానబెట్టేసుకుంటా. నానిపోయేది ఉంటేనైతే ఉష్కంతా వెళ్ళిపోతుంది. అంతవరకు దాకా నేను పప్పుని రుబ్బేసుకుంటాను. ఇట్లా మ్యాషర్తో మ్యాష్ చేసుకుంటా నేను, మిక్సీలో ఇట్లా పట్టా, ఎందుకంటే అంత మెత్తగా పప్పు ఉడుకుతుంది కాబట్టి మ్యాషర్తోని కూడా మ్యాష్ అయిపోతుంది. అందుకే నేను ఇట్లా చేసుకున్నా, చాలా మంచిగా అయింది చూడండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక పెనం అయితే పెట్టేసుకున్నా. దాంట్లో ఒక స్పూను నెయ్యి యాడ్ చేస్తాను. ఇప్పుడు ఈ కెమెరా పట్టింది అయితే మా పొట్టి, మా పొట్టి అంత ఆటముట్టు కెమెరా పడతాడు. ట్రీపోడ్ ఖరాబ్ అయింది, అందుకే ఇంకా పొట్టిని పట్టుకోమన్నా. ఈ పొట్టి అంత ఆటముట్టు ఆటముట్టు పట్టుకుంటాడు అన్నట్టు. ఇప్పుడైతే నెయ్యి వేడైన మూలే మ్యాష్ చేసుకొని పెట్టుకున్న పప్పు అయితే వేసేసుకున్నా. ఇంకా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ పప్పును. ఆ ఫ్రైలోనే ఇంకా బెల్లం నీళ్ళు కూడా యాడ్ చేసుకుంటా. బెల్లం పాకం వచ్చుడేం అవసరం ఉండదు కదా, కానీ బెల్లంలో నీళ్ళ క్వాంటిటీ ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడైతే ఇట్లా జల్లడతోని జల్లించేసుకుంటా అన్న. బెల్లం మొత్తం కరిగిపోయింది.
ఇక్కడ మరాఠీ వాళ్ళు బెల్లంతోనైతే అస్సలు చెయ్యరు, అందరు కూడా చక్కెరతోనే చేసుకుంటారు. నేను బెల్లంతో చేస్తా అని చెప్తే ఆశ్చర్యపోతారు, బెల్లంతో ఎట్లా అవుతాయి, బెల్లంతో టేస్ట్ ఎట్లుంటుంది అని అంటారు. అయితే నేను వాళ్ళని అంటే ఒకసారి చేసుకొని చూడండి అంటే మాకు అద్దావా అని ఇట్లా అంటారు అన్నట్టు. వాళ్ళైతే చక్కెరతోనే చేసుకుంటారు. ఇంకా మనమైతే ఇట్లా బెల్లంతోనే చేస్తాము మా ఇంట్లో. బెల్లం నీళ్ళు పోసిన తర్వాత పలచగా అవుతుంది. అయితే పలచగా అయింది కదా అని భయపడద్దు, మనం కలుపుతూ ఉండాలి, మంట స్లో పెట్టి గట్టి పడుతుంది. ఇప్పుడైతే కొబ్బరి పొడి ఉన్ను ఇలైచి పొడి వేసుకున్నా నేను. ఇంకా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసిన, ఇంకా దించేసుకుంటానా. ఇప్పుడు ఎట్లా కనిపిస్తా అని చూస్తారు కదా, అట్లా కావాలన్నట్టు మనము చేతిలో పట్టుకుంటే ముద్దలాగా తయారు కావాలి. ఇప్పుడైతే అది పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంకా రవ్వ తీసుకున్న, రవ్వ మిక్సీ పట్టుకుంటా, దొడ్డుగా ఉన్నది కాబట్టి ఇంకా మిక్సీ పట్టుకొని ఇట్లా పొడిగా చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ పొడిని ఒక గిన్నెలో వేసుకొని ఇంకా అందులో ఒక స్పూను నెయ్యి ఉన్ను కొంచెం ఉప్పు వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. నేను ఇక్కడ మొత్తము రవ్వనే యూజ్ చేస్తాను. రవ్వతో చేస్తే చాలా మంచిగా అవుతాయి అన్నట్టు మోదకులు. ఎప్పుడైనా మీరు ఇట్లా చేసుకొని చూడండి, మీకు ఈ రెసిపీ కనుక నచ్చేది ఉంటే. ఇప్పుడు ఇట్లా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటా కలిపేసుకోవాలి. రవ్వ కాబట్టి గట్టిగా వచ్చేస్తుంది. ఒక ఐదు పది నిమిషాలు పక్కకు పెట్టేసుకున్న తర్వాత చూస్తేనైతే ఇంకా గట్టిగా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు చూడండి, నేను ఇక రెస్ట్ ఇష్టానికి అయితే పెట్టేస్తాను పక్కకు. ఓ పది నిమిషాల తర్వాత తీసి చూస్తేనైతే ఇంకా ఇట్లా వచ్చేసింది, గట్టిగా అయింది చూడండి. ఇప్పుడు తీసి ఇవి అయితే నాలుగు ముద్దలుగా డివైడ్ చేసేసుకుంటా. చిన్న చిన్న ముద్దలు చేసుకొని పూరిలాగా చేస్తే చాలా లేట్ అవుతుంది. అందుకే ఇట్లా పెద్ద పెద్దగా ముద్దలు చేసుకొని ఫస్టే పెట్టుకోవాలి. ఇంకా పెద్దగా ఒక రొట్టె చేయాలి. చేసి మనకు ఎంత అయితే పూరి సైజ్ కావాలో అట్లాంటిది ఒక గ్లాస్ అన్న గిన్నె అన్న తీసుకొని అంతే సైజులో పూరి కూడా ఒత్తుకోవాలి. ఇట్లా మనకు తొందరగా పూరీలు రెడీ అవుతాయి, తొందరగా మోదకాలు కూడా రెడీ అవుతాయి అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా సేమ్ అట్లనే రొట్టె చేసేసుకుంటాను. ఈ రొట్టె చేస్తానా కానీ మా పొట్టి నన్ను ఊకే అంటాండు, నేను చేస్తా మమ్మీ, నేను చేస్తా మమ్మీ అని అస్సలు వింటలేడు. ఇంకా నేను చెప్తాను అతనికి, ఇది ఒక్క రొట్టె నన్ను చెయ్యని, ఇంకా ఉన్నాయి అవి చేసినప్పుడు నువ్వు చేసేవు అని చెప్తాన్నా. ఇప్పుడైతే నేను మీరు చూస్తారు కదా నేను ఎట్లా ఒత్తుకుంటానో రొట్టె, సేమ్ ఇట్లానే చేసుకోవాలి.
చూసిర్రు కదా ఎట్లా రెడీ అయిపోయినాయి, ఎంత తొందరగా అయినాయి. అదే ఒక్కొక్క చిన్న ఉండ తీసుకొని చేస్తే చాలా టైం తలుగుతుంది, ఇట్లా చేస్తేనేమో తొందరగా అయిపోతుంది. ఇప్పుడైతే ఒక పూరి తీసుకొని చిన్న సైజుగా పూర్ణము కూడా ఆ పూరిలో పెట్టేసుకొని ఇంకా మోదకాలైతే ఇట్లా ఒత్తేసుకోవాలి. చూస్తారు కదా నేను ఎట్లా ఒత్తుతున్నా అట్లనే సేమ్ ఒత్తాలి. మనకు ఎల్లిపాయ ఆకారంగా వస్తుంది అన్నట్టు బాగా మంచిగా కూడా కనిపిస్తుంది. మనము స్పూన్తోని కట్లు పెట్టే కంటే ఇట్లా చేసుకొని చూడుండ్రి ఒకసారి, చాలా మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఇక్కడనైతే ఉక్కిడిచ్చే మోదక అని అంటారు, అంటే ఆవిరి మీద ఉడకబెట్టేటి మోదకాలు అన్నట్టు. అవి బియ్యం పిండితో చేస్తారు, అవి కూడా సేమ్ ఇట్లనే చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఫ్రైడ్ మోదకాలు చేస్తాను అన్నట్టు. ఇంకా చిన్న చిన్నగా ఒత్తేసుకోవాలి, గట్టిగా ఆ మూలలన్నీ పట్టి కూడా గట్టిగా ఒత్తాలి. ఎందుకంటే నూనెలో ఫ్రై చేసేటప్పుడు అది ఇప్పుకోవద్దు, ఇప్పుకునేది ఉంటే దాంట్లో మసాలా అంతా నూనెలో కలిసిపోతుంది అన్నట్టు. ఇప్పుడైతే చూడుంటే ఎంత మంచిగా రెడీ అయింది కదా, చిన్నగా ముద్దుగా మోదకైతే రెడీ చేసుకొని ఇంకొక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ కూడా అట్లనే చేసేసుకుంటా. ఎంత ఈజీ ఉన్నది కదా, చూసిండ్రు కదా. అయితే మనము స్పూన్తోని కట్లు పెట్టుకునే బదులు ఇట్లా చేయితోని పిండిని ఒత్తేసుకొని ఎల్లిపాయలాగా సేమ్ డిజైన్ తీసుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ మోదకాలు చూడటానికి కూడా చాలా బాగుంటాయి, మనం తినడానికి కూడా ఎంతో క్రిస్పీగా ఉంటాయి అన్నట్టు. ఎప్పుడన్నా మీరు ఇట్లా చేసుకొని చూడండి. చూస్తారు కదా మొత్తం అయితే రెడీ అయినాయి, ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఇదైతే మా పొట్టి చేసిండు. పొట్టి నన్ను అస్సలు చేయనిస్తలేకుండే, మమ్మీ నేను చేస్తా నేను చేస్తాను అని తీసుకొని కూర్చున్నాడు అక్కడ. ఇంకా మా పొట్టికి ఇచ్చేసిన, ఇది మాత్రం మా పొట్టి చేసిండు. ఇప్పుడు మళ్ళా చేస్తాండు, మీకు చూపిస్తానా చూడండి.
ఇవ్వు పొట్టి పెట్టు గిన్నె.
ఒక నాలుగు మోదకాలే నేను చేసిన, మిగతా అన్నీ మా పొట్టే చేసిండు. అసలు చేయనిస్తలేకుంటే చాలా మంచిగా చేస్తాండు. చూద్దాము మరి నూనెలు వేస్తేనైతే పలుగుతాయా పలుగాయా అని. ఇప్పుడైతే కంచుడు పెట్టుకొని నూనె పోసుకున్నా. నూనె వేడెక్కిన తర్వాత మోదకాలు అయితే వేసేసుకుంటానా, ఇంకా డీప్ ఫ్రై చేసుకుంటా. నువ్వు మంటనైతే స్లిమ్ పెట్టుకొని చేసుకోవాలి, హై ఫ్లేమ్ మీద చేయొద్దు, తొందరగా మాడిపోతాయి, కచ్చకచ్చగానే ఉంటాయి. అందుకే ఫ్లేమ్ అయితే చిన్నగానే పెట్టుకోవాలి. చిన్న ఆయనకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది ఇలాంటి పనులు చేయాలంటే. పిల్లలు కదా, అద్దని అనలేము వాళ్ళను. అయినా మంచిగానే అయినాయి అని చెప్పిన. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి, సన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడైతే మొత్తానికైతే రెడీ అయిపోయినాయి, అన్నీ కూడా వేయించుకున్నా. ఇంకా పొట్టి చేసినాయి, నేను చేసినాయి. అయితే మీ మోదకాల రెసిపీ మీకు ఎట్లా అనిపించిందో తప్పనిసరిగా కమెంట్ అయితే చేసి చెప్పండి. రవ్వతో మీరు ఎప్పుడన్నా చేసినరా చేయలేదా అది కూడా కమెంట్లో చెప్పండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు దాకా బాయ్, టేక్ కేర్.